అభినందనలు తెలియజేస్తున్నాను. అట్లాగే మా ఆహ్వానం మన్నించి ఇక్కడ వచ్చినటువంటి ఖమ్మం మహాజనులందరికీ కూడా మా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ వనభోజనాలు అంటేనే ప్రకృతిని మనకు అందించిన వరం. ఎందుకంటే మన పూర్వీకులు మనం దీనికి అందించిన వరంగా భావిస్తాము. ఇది ఎందుకంటే ఆయుర్వేదిక అంశం. ఎందుకంటే మంచి ఆక్సిజను, మంచి ఆటలు, మంచి పాటలతో మనలో స్నేహబంధమే కాదు ఆరోగ్యం కూడా పెరుగుతుంది అనే ఉద్దేశంతో మన పూర్వీకులు మనకి ఇచ్చిన ఇది ఆయుర్వేదిక ఔషధం. కాబట్టి దీన్ని కాపాడుకుందాం. మనం వంటింట్లో చూడండి, మన పూర్వీకులు ఏది చేసినా కూడా మన ఆరోగ్యాన్ని ఔషధాలను కాపాడుకునే విధంగా ఉన్నాయి. మన వంటింట్లో ఉన్న పోపుల డబ్బా చూడండి, పోపుల డబ్బా మీద కూడా రీసెర్చ్, ఫారిన్ కంట్రీలో రీసెర్చ్ చేసి ఇన్ని ఔషధాలు ఉన్నాయా అంటే మన సాంప్రదాయాలు ఎలా ఉన్నాయో చూడండి. పసుపు, అట్లాగే యాలకులు, లవంగ, దాల్చిన చెక్క, ఇట్లాంటి అనేక ఐటమ్స్ కూడా మన ఓకే ఉన్నాయి. కావున మన సంస్కృతిని కాపాడుకుందాం. వనభోజనాల సారాంశం అట్లా ఒకటే, మన పెద్దల సంస్కృతిని కాపాడుకుందాం, అట్లాగే ప్రకృతిని కాపాడుకుందాం. ప్రకృతిని కాపాడితే మనల్ని ప్రకృతి కాపాడుతుంది ఉద్దేశంతో మిగతా పెద్దలందరూ ఉన్నారు కాబట్టి టైం లేదు కాబట్టి పెద్దలు డాక్టర్ రామనాథం గారికి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. ఒక్కటే ఒక నిమిషం, తర్వాత అందరి స్పీచ్లు ఉన్నాయి, ఒక్క నిమిషం మాట్లాడుతుంది.
సభాధ్యక్షులు.